News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నిడదవోలు వైకాపా మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఆదేశాల మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మన నిడదవోలు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మన మహిళా కౌన్సిలర్స్కి ఈ సందర్భంగా వారిని సన్మానించడానికి ఇక్కడ మనం ఇచ్చేసి ఉన్నాం. మన నాయకుడు శ్రీనివాస నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బైలో మహిళలు సమాన వేతనాలు, సమాన ఆర్థిక ఇది కల్పించడం కోసం పలు దేశాల్లో ఉద్యమాలు చేశారు. ఈ ఉద్యమాలను గుర్తించి ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించి ఆ రోజు నుంచి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి పరిపాలనా కాలం ఐదు సంవత్సరాల్లో కూడా మహిళలకి యాభై శాతం అవకాశాలు అన్నింటిలో కూడా కల్పించి వారికి సమాన ప్రాతినిధ్యం కల్పించారు. వారు ఇచ్చిన వారికి ఇచ్చిన అవకాశాలు ఇంత గత ప్రభుత్వాలు కానీ తరువాత ప్రభుత్వాలు కానీ ఎవరు కూడా కల్పించలేదు. అన్ని అవకాశాలు ప్రతి దాంట్లోనూ కూడా నామినేటెడ్ పోస్టుల దగ్గర నుంచి ప్రతి పదవుల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు శ్రీనివాస నాయుడు గారు కూడా నియోజకవర్గంలో మహిళలకి సమాన ప్రాతినిధ్యం కల్పించి వారిని ప్రోత్సహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన మన మహిళా కౌన్సిలర్లకి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కేకును కట్ చేసి నిడదవోలులోని మహిళా కౌన్సిలర్లకు దుస్సాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా మహిళా వార్డు కౌన్సిలర్ పువ్వుల రతీదేవి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్నారని, అన్ని రంగాలలో ఉన్న మహిళలను మనం ఆదర్శంగా తీసుకోవాలని, మన దేశ ప్రథమ పౌరురాలైన ద్రౌపది ముర్ము మనందరికీ ఆదర్శంగా నిలిచారని, ఇలా ఎంతోమంది మహిళలు మహిళామూర్తులకు ఆదర్శంగా నిలుస్తున్నారని, వారందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు.
ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అంతరిక్షంలో చిక్కుకున్న సునీత విలియమ్స్ క్షేమంగా తిరిగి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహిళా కౌన్సిలర్లు పువ్వుల రతీదేవి, గుర్రపు శాంతిశ్రీ, ఆలమూరి భారతి, పడాల శిరీష, తోలేటి ఝాన్సీ, పిట్టా పద్మావతి, మొదలవలస నాగమణి, అహ్మదున్నీసా బేగం, మేడపాటి సరితారెడ్డిలకు దుస్సాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మహిళా కౌన్సిలర్లతో పాటు నిడదవోలు పట్టణ వైకాపా కార్యదర్శి Gajula Rangarao, municipal vice chairman Elagada Balaraju, ward కౌన్సిలర్లు వజీరుద్దీన్, గోపిరెడ్డి శ్రీనివాస్, దాకే అనిల్, ఆరుగొల్లు వెంకటేశ్వరరావులతో పాటు విశ్వ గణేష్, పాలా కిరణ్, తోలేటి కోటి, అప్సర జానీ, గుర్రపు జేమ్స్, భీమవరపు నాగేంద్ర, ఆలమూరి రాజా, ఉర్లహరి, మొదలవలస నాని, కొమ్మిశెట్టి సాయి మరియు వైకాపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన నిడదవోలు నియోజకవర్గ కార్యాలయంలో ఇంత అందంగా, ఇంత చక్కగా, సందడిగా శ్రీనివాస నాయుడు గారి ఆదేశానుసారం ఇక్కడ జరుగుతున్నందుకు ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా తోటి కౌన్సిలర్స్ అందరికీ, మహిళా కౌన్సిలర్స్ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మేము ఎంతమంది ఉన్నామో, మా వెనకాల ఎంతమంది ఉన్నారో, వాళ్ళు లేకపోతే మేము లేము, మేము లేకపోతే వాళ్ళు లేరు. ఈ రోజు సమాజంలో ఎంత ఎత్తుకు ఎదిగిన స్త్రీ బరువు తల్లి అయితే బాధ్యత తండ్రి. మరి తండ్రి లేకుండా మనం ఏ పని చేయలేము. అలాగే మహిళలందరూ ఈ రోజు ఎంతో మంది మహిళలు చదువుకుని కుటుంబానికి ఆలంబన కోసం బయటికి రావాల్సి వస్తుంది. మంచి మంచి ప్రొఫెషన్స్ లో ఉన్నాము. ఈ రోజు మన ప్రథమ పౌరురాలైన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు మన మనకందరికీ మార్గదర్శకం. ఎందుకంటే ఆవిడ ఎంత చక్కగా ఒక వెనుకబడిన జాతి స్త్రీ అని అన్నా కానీ ఆవిడ ఎక్కడి నుంచో వచ్చి రాష్ట్రపతి అయ్యారు. అందుకు కారణం ఆవిడ ఒక నిబద్ధత, ఒక కమిట్మెంట్ తో పనిచేశారు ఆవిడ. అందుకనే ఆవిడకి ఈ రోజు రాష్ట్రపతిగా గుర్తింపు వచ్చింది. మహిళలు ఇంట్లో కష్టపడి ఇంట్లో పనిచేసి పిల్లల్ని సముదాయించుకుని కుటుంబం కోసం. అటువంటి మహిళల జాతిలో నేను పుట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము ఇలా కౌన్సిలర్స్ అవడానికి మా కుటుంబ సభ్యులు అందరూ వాళ్ళు వెనక ఉండి మమ్మల్ని ప్రోత్సహించబట్టే ఈ రోజు ఇంతమంది మహిళలు బయటకు వచ్చి మేము ఏ కార్యక్రమం జయప్రదంగా చేయగలుగుతున్నాం. ఆ కమిట్మెంట్ ఉంటే మహిళ ఏదైనా సాధించగలదు. ప్రతి రంగంలోనూ, ఏ రంగం చూసినా విద్య, వైద్య, విద్య, ప్రతి దాంట్లో అంతరిక్షం నుంచి, అవని మీద నుంచి అంతరిక్షం వరకు మహిళ లేని రంగం అంటూ లేదు. ఈ రోజు రీసెంట్ గా మనకి వందే భారత్కి ఒక గిరిజన మహిళ డ్రైవర్ గా వచ్చి రెండు రోజులైంది ఆవిడ. ఆవిడికి ఉత్తరాంచల్లో ఉన్న ఆవిడ అక్కడ చేసి ఉద్యోగం ఈ రోజు మన డివిజన్ కి ఇటువైపు వచ్చింది. రెండు రోజుల క్రితం మన వందే భారత్కి డ్రైవర్గా నియమించబడింది. మన స్ఫూర్తి ప్రతి మహిళను చూసి మనం ఏదో ఒక విషయం నేర్చుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఒక్కో టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని మనం స్ఫూర్తిగా తీసుకుని మంచి విషయాలను గ్రహించి మన పిల్లలకు కూడా, మన ఆడపిల్లలకి మంచి చెప్తూ ఎలా అయితే మంచి చేయమని చెప్తున్నాం, మగ పిల్లలకు కూడా అలా మంచి నేర్పుతూ పిల్లల్ని సెల్ ఫోన్లు దూరంగా ఉంచి ప్రతి ఒక్కళ్ళు తమ పిల్లల్ని బాధ్యతగా పెంచి మమ్మల్ని మేము ఎలా పెరిగి ఈ రోజు సొసైటీలో ఒక మంచి పౌరురాలుగా ఉండి అందరికీ ఎలాగా మన్ననలు పొందుతున్నామో అలాగే తర్వాత వచ్చేవాళ్ళు కూడా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. మహిళ అయిన సునీత విలియమ్స్ అవని నుంచి ఈ భూమి మీద నుంచి అంతరిక్షంలోకి వెళ్ళారు ఆవిడ. మరి వారం రోజుల్లో పది రోజుల్లో తిరిగి వస్తారు, అక్కడ పరిశోధనలు చేసి అనుకున్నారు. కానీ ఈ రోజు తొమ్మిది నెలలైనా రాలేకపోయారు. కానీ ఈ మధ్యన ఒక రెండు నాలుగు రోజుల క్రితమే ఒక బులెటిన్ రిలీజ్ చేశారు అంతరిక్ష కేంద్రం వాళ్ళు. త్వరలోనే సునీత విలియమ్స్ గారు క్షేమంగా ఉన్నారు, మన భూమి మీదకి వస్తున్నారని. అలాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని పిల్లల్ని అలా తయారు చేస్తే దేశానికి ఉపయోగపడతారు. మరి మన పిల్లలకి అలాంటివి నేర్పాలి. ఒక రాష్ట్రపతి గురించి అయినా, ఒక ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అని ఆవిడ కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చి ఆర్థిక మంత్రిగా ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ లో ఎవరు ఏ పార్టీ అనేది పక్కన పెడితే ఒక మహిళగా ఆవిడ ఇన్నిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం గ్రేట్. ఇందిరాగాంధీ గారి తర్వాత ఆవిడే ప్రవేశపెట్టింది అన్నారు. అది ఒక స్ఫూర్తి. ఎందుకంటే పిల్లలు ఏదైనా చదువుకున్నప్పుడు రాజకీయాలు ఎందుకు అనుకుంటారు కొంతమంది, కానీ రాజకీయాల్లోకి వస్తే కూడా మనం ఎక్కువ మందికి సర్వీస్ చేయడానికి ఉంటది. ఈ రాజకీయాలను కూడా కొంతమంది ఇప్పుడు మేము స్కూల్ చెప్తున్నాం, రాజకీయాల్లోకి వచ్చాం, రెండు చేయగలుగుతున్నాం. అలా స్ఫూర్తిగా తీసుకోవాలి. మా ఆడవాళ్ళు బయటికి రాకూడదు, లేకపోతే ఇది చేయకూడదు అది చేయకూడదు కాదు. ఈ రోజు మేము పద్దెనిమిది మంది ఉన్నాము అంటే అది అంతటి కారణం శ్రీనివాస నాయుడు గారు. మేమందరం కరెక్ట్ గా ఉండి ఆయన చేసిన దానికి మేమందరం పనిచేస్తున్నాం కూడాను. ఇలా అందరూ స్ఫూర్తిదాయకంగా ఉండి మనకి ఇచ్చిన బాధ్యతని అందరూ నెరవేర్చాలని కోరుకుంటున్నాను. విలియమ్స్ గారు త్వరగా భూమి మీదకి వచ్చి మనందరితో కలవాలని అనుకుంటూ ఆవిడకి ప్రత్యేకంగా, ఎందుకంటే అంత అసలు అక్కడికి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఫుడ్ కానీ ఏం ఉండదు అనేది మనకు తెలుసు. తీసుకెళ్ళిన కూడా ఐటమ్స్ అయిపోతే మరి ఆవిడ ఎలా ఉండగలుగుతున్నారో, ఆ తొమ్మిది నెలల నుంచి ఆవిడ ఎలా ఉండగలుగుతున్నారో అది ఊహించడానికి కూడా నమ్మశక్యంగా అనిపించదు. కానీ ఆవిడ వాయిస్ మొన్న వాట్సాప్లో అది పెట్టారు. ఆవిడ రావాలని ఆవిడకి ప్రత్యేకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మా కౌన్సిలర్స్ అందరి తరఫున తెలియజేస్తున్నాను. ఆవిడ ఆరోగ్యంగా ఉండాలని, ఆవిడ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలబడాలని కోరుకుంటున్నాను.